నిన్న ఎనిమిది గంటలకు వచ్చిన జూరియా సొసైటీకి నిన్న పొద్దున ఎనిమిది గంటలకు వచ్చిన జూరియా రైతులకు అందజేయకుండా తోటలు ఇచ్చినా కూడా హరీష్ రావు తన పెట్టుకొని ఇక్కడ రెచ్చగొడుతూ పేపర్లు చూడు నువ్వు మినిస్టర్ గా ఉన్నప్పుడే నేను నీ మీద కాంప్లైంట్ చేయడం జరిగింది సొసైటీలో అవతా రెండు వేల ఇరవై రెండులో బీఆర్ఎస్ అధికారంలో కోల్పోతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టుంది అని దాదాపు పదమూడు లక్షల బైతులకు పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల రాకాయ జరిగింది అలీపూర్ సొసైటీ సిద్దిపేట నియోజకవర్గంలో ఏదైతే యూరియా వల్ల కేంద్ర కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వల్ల రాష్ట్రానికి సరైన యూరియా సరఫరా చేయకుండా ఉంటే తెలంగాణలో ఉన్న రైతాంగానికి ఏదైతే ఇబ్బంది కలుగుతుందో మొన్ననే చూసాం మా కాంగ్రెస్ ఎంపీలు తెలంగాణకు సరైన యూరియా సరఫరా చేసి మా రైతులను ఆదుకోవాలని పార్లమెంట్లో ధర్నా చేసిన విషయం మొన్న చూసినాం దాంట్లో భాగంగా మా సిద్దిపేట నియోజకవర్గంలో చూసుకుంటే యూరియా మీద అధికారం కోల్పోయిన అక్కస్తో స్థానికంగా ఇరవై ఐదు ఏళ్ళుగా అధికారాన్ని అనుభవిస్తున్న ఈ హరీష్ రావు అబద్ధాలతో ఇప్పటికి కూడా అధికారం కోల్పోయినా కూడా ఇంకా అబద్ధాలతో ప్రజలను మభ్య ప్రజలు తన్నుకునే విధంగా వారికి వారే తన్నుకొని ఈయన మళ్ళీ కూడా అధికారం అధికారంలోకి వస్తానే భ్రమతో ఇంకా కూడా అబద్ధాలు చేస్తుండ్రు నిన్నటికి నిన్న మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కృష్ణ గారి తీసుకు తీసుకుపోయాడు ఏదైతే చిన్నకోడు మండల్లో యూరియా ఈ మండలం నుంచి దాదాపు మా అల్లీపూర్ క్లస్టర్ అల్లీపూర్ సొసైటీ ఉంటుంది కానీ గతంలో కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా అల్లీపూర్ సొసైటీ చిన్నకోడలో ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా రైతులు ఏదైతే ఒకటో రెండో ఈ యూరియా కొరత వల్ల ఒకటో రెండో యూరియా బస్తాలు వస్తే కేవలం ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అయితే రెండు యూజియాత్రాలకు మూడు వందల రూపాయలు కిరాయి అవుతుంది మళ్ళీ రైతులు కూడా ఒక దగ్గరికి వస్తే గుమ్ముడినట్టు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇక్కడ ఇబ్బంది అవుతుంది అన్ని ఉన్న దాదాపు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మండలంలో ఇబ్బంది అవుతుందనే విషయాన్ని మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల కృష్ణ గారి దృష్టికి ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకుపోతే వారు అధికారులకు ఒకటే చెప్పారు యూజా ఏదైతే వస్తుందో వచ్చిన యూరియాను రైతులకు ఇబ్బంది కలగకుండా నేరుగా రైతుల వద్దకు పంపించాలని చెప్పిన ఉద్దేశంతో నిన్నటి రోజున అల్లిపూర్ రైతు వేదికల చుట్టుపక్కల ఏదైతే అల్లిపూర్ కృష్ణాపూర్ కాసారంపల్లి విట్లాపూర్ ఎల్లేపల్లి కంబర్లపల్లి మైలారం కొత్తపల్లి చిరకలపల్లి ఇవన్నీ గ్రామాలను ఏదైతే అల్లిపూర్ రెవెన్యూ విలేజ్ ఉందో ఆ క్లస్టర్లో రైతు వేదికలో తోకేలు పంచితే ఇక్కడక్కడ ఇబ్బంది కాకుండా ఉంటుంది నేరుగా వచ్చి రైతులు యూజ్లో తీసుకొని పోతారనే ఉద్దేశం కొద్ది అధికారులు చెప్తే అది మింగురు పడని హరీష్లో రైతులు ఒకరి దగ్గర రావాలి ఒకరికొకరు నెట్టి వేసుకోవాలి అది వాళ్ళు ఏదైతే జోకుడు పేపర్ నమస్త తెలంగాణ లాంటి జోకుడు పేపర్ ఉన్నాయో ఆయన సొంత పేపర్ ఉన్నాయో అవి టీవీలలో చూపించి రైతులను రెచ్చగొట్టాలనే ఉద్దేశం కొద్ది నిన్న వచ్చి మాట్లాడుతున్న అల్లిపూర్ సొసైటీ దగ్గర అధికారులను సస్పెండ్ చేయాలి అల్లిపూర్ నెట్టిస్తారు అని ఆయన ఆలోచన ఏంటంటే మండలంలో ఉన్న రైతులందరూ ఒకవాలి యూరియా రాకుండా ఆపాలి నిన్న నిన్న ఎనిమిది గంటలకు వచ్చిన యూరియా సొసైటీకి నిన్న పొద్దున ఎనిమిది గంటలకు వచ్చిన యూరియా రైతులకు అందజేయకుండా ఇచ్చినా కూడా అరీశ్ర అల్చర్లో పెట్టుకొని ఇక్కడ రెచ్చబడుతూ నిన్నటి నుంచి ఇప్పటిదాకా దాదాపు సమయం అవుతుంది పన్నెండు గంటల దాకా కూడా యూరియా వేయలే దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు హరీష్ రావు యూరియా మీద ఎంత డ్రామా ఆడుతుందో నేను చెప్తున్నా హరీశ్రావు నువ్వు అధికారులు సస్పెండ్ చేయాలంటున్నావు అధికారులు చెల్లిని పనిచేస్తున్నారు గతంలో నీ ప్రభుత్వం లెక్క జోకుడు బయలు చేసి రైతులకు న్యాయం చేయాలని ఉద్దేశం చెల్లిని పనిచేస్తున్నారు ఎట్లయితే రైతులకు ఇబ్బంది కాకుండా ఒక దగ్గర గుమ్మి కొడకుండా ఎవరి వరకు యూరియా డిస్ట్రిబ్యూట్ చేయలో అని ఆలోచన కొద్ది అధికారులు ఉంటే నువ్వు మాత్రం డొల్లిని పట్టించి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు అధికారులు నువ్వు సస్పెండ్ ఇష్టం నీ ఏదైతే నీ సొసైటీ కూడా చైర్మన్ ఉన్నాడో గత కొద్ది నీ చైర్మన్ సదానందం సొసైటీ ఎఫ్ఎస్ఎస్ అల్లిపూర్ సొసైటీ చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళు వాళ్ళు నువ్వు సుమారుగా అధికారులు నువ్వు మినిస్టర్ గా ఉన్నప్పుడే ఈ పేపర్లు చూడు నువ్వు మినిస్టర్ గా ఉన్నప్పుడే మేము కాంప్లైంట్ చేసాం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు రోజున మేము నీ మీద కాంప్లైంట్ చేయడం జరిగింది నీ సొసైటీలో అవతల జరిగినాయని ఈరోజు రెండు వేల ఇరవై రెండులో ఇది చేస్తే నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా సొసైటీ యాక్ట్ రూల్ ఫిఫ్టీ వన్ ప్రకారం క్షుణ్ణంగా పరిశీలించకుండా నీ అధికార బలంతో అడ్డుకొని ఏదైతే మీరు చేసిన ఫ్రాడింగ్ ఉందో నీ నీ అనుచరుడైన సదానందం ఎఫ్ఎస్ చైర్మన్ అది బయటపడితే జనాల దగ్గర ఎక్కడ సిగ్గుతుందో నీది నీ అలచందని ఉద్దేశం కొద్ది రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇంకో ఇంకోకుండా వాళ్ళు చెప్పి రెండు వేల ఇరవై మళ్ళీ ఒక కాంప్లైంట్ చేశాం ఆ కాంప్లైంట్ మీద నువ్వు చేస్తావా లేకపోతే మేము సీఎంఓ వెళ్తామని చెప్తే ఒత్తిడి తీసుకొస్తే మా కాంగ్రెస్ దాఖ దృష్టి ఒత్తిడి తీసుకొస్తే ఎలాగో మేము అధికారం కోల్పోతున్నామని తెలిసి మీ చోపుడు మేము అధికారులకు కూడా బీఆర్ఎస్ అధికారంలో కోల్పోతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది అని ఇంటెలిజెన్స్ ద్వారాలో సమాచారం తెలుసుకొని ఇది ఎంక్వైరీ చేయకపోతే జాప్యం చేస్తే మాకు ఇబ్బంది అనే ఉద్దేశం కొద్దీ అది కూడా తూతూ మంత్రంగా విచారణ చేసి దాదాపు పదమూడు లక్షల బైతులకు పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల దాకా జరిగింది అలీపూర్ సొసైటీ చేసిరు దాదాపు సుమారు యాభై లక్షలు జరిగింది కానీ హలీష్ అధికార బలం అడ్డం పెట్టుకొని అధికారులు తూతూ మంత్రంగా చేసే ప్రయత్నం చేసిరు పదమూడు లక్షల యాభై ఎనిమిది వేలు మరి ఎందుకు సస్పెండ్ చేయలేదు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి ఎఫ్ఎస్ఏ చైర్మన్ తొలగించాలి కదా నీ అని చెప్పిన ఉద్దేశం కొద్ది ఈత ఎన్కేస్ హరీష్ రావు నీ చిల్లర రాజకీయాలు మారి ఇలాంటి వాళ్ళు ఫస్ట్ పెట్టు నీ పార్టీలో అవినీతి అవినీతి చేసిన రాజకీయ నాయకులే ఉన్నారు అవినీతి అధికారులే ఉన్నారు మీ ఆయంలో ఇప్పుడు నువ్వు అధికారులు సస్పెండ్ చేయాలంటే నీకు చిత్తశుద్ధి ఉంటే ఎఫ్ఎస్ఏ అల్లిపూర్ సొసైటీ మీద రైతుల మీద ఫస్ట్ చైర్మన్ చైర్మన్ సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయాలి రైతుల సొమ్ము లోన్లు కట్టి రైతుల దగ్గర లోన్లు కట్టించుకొని సొసైటీలో జమ చేయకుండా అడ్డుకున్నది నీ ఎంచరుడు చైర్మన్ నీ సదానందం చైర్మన్ ఎంచరుడు మందు బస్తాల విషయంలో కూడా అవకతవకలు చేసిండు నీ కళ్ళ కనిపిస్తున్నావా అదే గతంలో ఏదైతే ఈ అవకతవకలు జరిగినాయని చూపిస్తా అది కూడా అయ్యో పాలక వర్గం అల్లిపూర్ సొసైటీ ఏదైతే ఎఫ్ఎస్ చేసిందో పాలక వర్గం డిసిఓ గారికి ఏమిచ్చిండు సీత గౌరవమైన జిల్లా సహకార అధికారి సిద్దిపేట గారికి మా చైర్మన్ వైస్ చైర్మన్లు అవకతవకలకు పాల్పడ్డరు కమిటీని వెంటనే డిజాల్వ్ చేసి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని మీ అనుచరులే మళ్ళీ దాన్ని ఎవరైతే ఉందరో వాళ్ళే ఇచ్చిరు కదా నీకు సిగ్గు ఉండాలా కదా మరి నువ్వే కదా ఎమ్మెల్యే మినిస్టర్ ఎందుకు చేయలేదు సస్పెండ్ చేసి కొత్త పాలక వర్గాలు ఎందుకు చేసుకోలేదు తెలియాలా కదా ఇవాళ యూరియా కోసం రైతులు ఇబ్బంది పడతనే ఉద్దేశం అధికారులు టోకెన్లు జారీ చేస్తే మనం సస్పెండ్ చేయాలంటున్నావు మరి నీ చైర్మన్ నీ అధికారులు ఎందుకు సస్పెండ్ చేస్తావు సిగ్గుండాలా కదా ఇలా మేము గతం పదిహేను నెల క్రితం పన్నెండు పదమూడు నెలల క్రితం మా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన కొండ సురేఖమ్మ గారికి నూతనంగా ఏదైతే గ్రామ పంచాయతీ వచ్చినో ఎల్లమ్మజారు కానీ కమర్లపల్లి కానీ మిగతా కొన్ని గ్రామాలకు అంగన్వాడి సెంటర్ కానీ నేను అక్కడ ఉన్న గ్రామంగా మేడిపల్లి మన బాకల భూపతి రెడ్డి ఉన్నాడు రామచంద కొమ్ము ప్రశాంత్ కొమ్ము ఎల్లయ్య ఉన్నాడు ఆడకొడి అంగన్వాడి సెంటర్ కమర్లపల్లి మన రమణ విరోధు ఉన్నాడు నాగరాజు జగన్ ఉన్నారు అలా మా గ్రామ పంచాయతీ ఏదంటే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూజలరాజకృష్ణ గారి దృష్టి తీసుకుపోయి మా కొండ సూర గారి దగ్గర నిధులు తీసుకొచ్చి మా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలి అంగన్వాడి సెంటర్ ఏర్పాటు చేయాలని మేము అడిగితే మా ప్రభుత్వం మంజూరు చేస్తే సిగ్గు లేకుండా నీ అంచనా పాలాభిషేకం చేసుకుంటే నేను నువ్వు ఇలా వస్తేనేమో మా బిఆర్ఎస్ ఇచ్చిందంటే ఇలా రైలు చిన్న కొడుకు రైలు వస్తే మా బిఆర్ఎస్ అని పాలాభిషేకాలు చేయించుకుంటావు నీ అధికారం కోల్పోయాక కూడా రైలు నువ్వు చెప్తేనే వస్తది పద్దెనిమిది నెలల గవర్నమెంట్ కోల్పోయిన నువ్వు అధికారం లేకుండా గ్రామ పంచాయతీలు నువ్వు చెప్తేనే వస్తాయి అంగన్ బల్లు నువ్వు చెప్తేనే వచ్చాయి పాలాభేకాలు చేసుకుంటావు మరి సిగ్గు లేకుండా యూరియా యూరియా కూడా తప్పియాల కదా అప్పుడు నీకు రైతులు పాలాభిషేకాలు చేస్తారు కదా ఈడ మాత్రం డ్రామాలు హరీష్ రావు ఖబర్దార్ ఇంకా కూడా నీకు చెంచాగిరి చేసే అధికారులు అడ్డం పెట్టుకొని రైతులు ఇబ్బంది పెడతా అంటే నేను సిద్దిపేట నుంచి తల్లి తరమేస్తాను కొడక ఏమనుకుంటున్నావు ఇంకా నీ డ్రామాలు నడవాయి ఇంకా కూడా అధికార బలం ముందర నువ్వు డ్రమలో ఉన్నావు అధికారాన్ని తెలుసుకో తెలుసుకోకూడక రైతులను ఇబ్బంది పెట్టి రెచ్చగొడదామంటే గతంలో తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే యువకులను బలి అధికారంలోకి వచ్చినట్టు మళ్ళా చేద్దామంటే పదేళ్ళు చూసిర్రు తెలంగాణ ప్రజలు నీ డ్రామాలు నీ మామలు డ్రామాలు ఇంకా నడవని నమ్మరు మిమ్మల్ని ఖబర్దార్ హరీష్లో ఇంకొకసారి ఇలాంటి డ్రామా చేస్తే బాగుండదు వచ్చిన నిధులన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వస్తున్నాయి ప్రతి ఊరుకు ఇంద్రమైల్ కూడా కాంగ్రెస్ లోనే వస్తున్నాయి ఇప్పుడు మాట్లాడుతున్నావు నువ్వు అది దృష్టిలో పెట్టుకో యూరియా విషయంలో ఎక్కడైనా నిన్న ఎనిమిది గంటలకు వచ్చిన యూరియా ఇప్పటిదాకా పన్నెండు గంటల దాకా అడ్డుకున్నావు ఇట్లనే నువ్వు చేస్తా అంటే రైతులందరూ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రైతులతో కలిసి నీ పాఠిస్తాం నీ ఇల్లు ముట్టడిస్తాం నీ క్యాంప్ ఆఫీస్ ముట్టడించి నేను ఎక్కడ తిరగకుండా ఖబర్దార్